శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 25వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకైతే అప్పుడు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే, రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు మీరు చేయాలనుకుంటున్నటువంటి పనులలో అనుకోని విధంగా కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం ఉండబోతూ ఉంది. మీకు మనస్సు కొంత ఆందోళనకు గురి అవుతుంది. ఆలోచనలు అనేవి రేపటి రోజున సరిగ్గా ఉండవు. చంచలత్వం స్వభావం అనేది మీకు రేపటి రోజున పెరుగుతుంది. ఇక నూతన ప్రయత్నాలు కానీ నూతన పనులు కానీ మొదలుపెట్టేటప్పుడు బాగా ఆలోచించి చేయాలి. తొందరపాటుతో ఏ పని కూడా చేయకూడదు. ఆరోగ్యపరమైనటువంటి అంశాలలో చూసినట్లయితే అనారోగ్య సమస్యలైతే ఏమీ లేవు. కానీ మీరైతే మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు కుటుంబంలో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి. కుటుంబ వ్యక్తులు మీకు రేపటి రోజున అనుకూలంగానే ప్రవర్తిస్తారు. రేపటి రోజున అన్ని రంగాల వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే మీరు కొంత ఆందోళనకు గురి అవుతారు. ఇక ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా మీకు ఉండే సమస్యలు తొలగిపోయేటటువంటి సమయం రాబోతూ ఉంది. ఇక మీరు ఏ పని చేస్తూ ఉన్నా కానీ అందులో ఖచ్చితంగా ముందు ఉంటూ ఆ పనులను మీరు ఇతరులతో చేయిస్తూ విజయవంతులుగా పేరుని సంపాదించుకుంటారు. ఇక మీ పనులను ఎంత త్వరగా నైపుణ్యంతో పూర్తి చేయగలరో అంత త్వరగా మీరైతే పూర్తి చేస్తారు. కుంభరాశి వాళ్లకు సంతానపరంగా చూసినట్లయితే కనుక సంతానపరంగా అనుకూలంగానే ఉంటుంది. కుటుంబ పరంగా కూడా రేపటి రోజున పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా మారుతాయి. ఇక శత్రు జయం అనేది కలుగుతుంది. కోర్టులో ఏమైనా కేసులు ఉంటే అవి రేపటి రోజున తొలగిపోతాయి. మీకు సంబంధించి అనుకూల తీర్పు వచ్చే విధంగా కనిపిస్తూ ఉంది. ఇక పెండింగ్లో ఏమైనా పనులు ఉంటే వాటిని మీరు రేపటి రోజున పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారంగా చూసినట్లయితే గనుక అన్నిటిలో కూడా మీకు సానుకూల ఫలితాలే ఉంటాయి. విద్యార్థులకు రేపటి రోజున అనుకూలం అనేది ఉంటుంది. విద్యాపరంగా రేపటి రోజున ఆందోళన తొలగిపోతుంది.
ఇక గృహమైనటువంటి పనులను పూర్తి చేస్తారు. మీ ఇంట్లో ఉన్నటువంటి పెండింగ్ పడిన పనులన్నింటినీ కంప్లీట్ చేయడానికి రేపటి రోజు మీకు అనుకూలంగా అవకాశాలు ఉంటాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున మీకు ఇంకా అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం శివనామ స్మరణ చేసుకోండి, శుభ ఫలితాలు పొందుతారు. అదేవిధంగా శ్రీ పంచముఖ హనుమాన్ స్తోత్రపారాయణ చేసినట్లయితే కనుక మీ మనసులో ఉండే ఆందోళన అనేది తొలగిపోతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.